స్టార్ న్యూస్ తెలంగాణకి స్వాగతం. హత్య కేసు చేదించిన పోలీసులు. జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం రేచపల్లి యువకుడి మర్డర్ కేసులో నిందితులు అరెస్ట్. వివరాలు వెల్లడించిన జగిత్యాల డీఎస్పీ రఘు చందర్. ఈ నెల ఇరవై ఏడున రాత్రిన జరిగిన ఎదురుగట్ల సతీష్ అనే యువకుడి మర్డర్ మిస్టరీని పోలీసులు ఛేదించారు. మృతుడు సతీష్ ఇటీవల గ్రామానికి చెందిన యువతితో దిగిన ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడమే కాకుండా ఆమెను ఎవరి పెళ్లి చేసుకోవద్దని సదరు యువతి తన ప్రేయసిగా అందులో కామెంట్లు పెట్టాడు. దీంతో ఆగ్రహానికి గురైన యువతి కుటుంబ సభ్యులు అదూను చూసి ఈ నెల ఇరవై ఏడున రాత్రి ఇంట్లో ఉన్న సతీష్ను కర్రలతో దాడి చేసి కొట్టి చంపారని వెల్లడించారు. మృతుడి తండ్రి రాజయ్య ఫిర్యాదు మేరకు స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టగా జగిత్యాల రూరల్ సీఐ సుధాకర్ సోమవారం నిందితుల్ని పట్టుకుని రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. మర్డర్ మిస్టరీని రెండు రోజుల్లోపే ఛేదించిన నిందితులను పట్టుకున్న రూరల్ సీఐ సుధాకర్, సారంగపూర్ ఎస్ఐ గీతాలను జిల్లా ఎస్పీ అశోక్ కుమార్, డీఎస్పీ రఘుచందర్ అభినందించారు.
ఓకేనా?
ఆ.
నెల ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం ఏడున్నరకు రేచపల్లి గ్రామంలో సారంగపూర్ మండలంలో ఒక మర్డర్ జరుగుతుంది. సతీష్ అనే వ్యక్తిని చంపి ఉన్నారని చెప్పి ఎదురుగట్ల రాజం అనే వాళ్ళ తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. దీనిలో భాగంగా దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఈ నిందితుడు మన మృతుడు ఎవరైతే ఎదురుగట్ల సతీష్ అనే వ్యక్తి ఒక అమ్మాయి, అదే ఊరికి చెందిన అమ్మాయిని ఇప్పుడు ఇందులో ఏటు యొక్క కూతురుకు సంబంధించిన ఆమెతో దిగిన ఒక ప్రైవేటు ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి ఈమె నా లవరు, ఈమెను ఎవరు పెళ్లి చేసుకోవద్దని చెప్పేసి పోస్ట్ చేసి ఆమెను పెళ్లి చెడగొట్టాలని ప్రయత్నం చేస్తారు. దాన్ని మనసులో పెట్టుకొని నలుగురు వ్యక్తులు మన నాతరి వినాంజీ, నాతరి శాంత, నాతరి జల మరియు ఇంకొక అక్యూజ్డ్ ఉన్నారు. అతడు జువెనైల్, అందుకే ఏంటంటే పేరు చెప్పట్లేదు. నలుగురు కలిసి ఇతని ఇంటికి వెళ్ళి ఇతడు ఇంట్లో ఉన్న సమయంలో అతనితో గొడవ పెట్టుకొని కర్రలతో కొట్టి చంపేస్తారు. దాని మీద కేసు దర్యాప్తులో భాగంగా ఈ విషయాలు తెలిసినాయి. వాళ్ళ నిందితులు ముగ్గురిని ఈరోజు మనం అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ తరలిస్తున్నాము. ఈ కేసును తొందరగా ఛేదించినందుకు జగిత్యాల రూరల్ సిఐ సుధాకర్ మరియు ఎస్ఐ గీతాలను ఎస్పీ గారు అభినందించారు.